శనివారం శాంతినగర్లో మన్నా చర్చి నందు జరుగుతున్న ఉపవాస ప్రార్థనలు పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలో ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య హాజరయ్యారు. తొలుత వీరికి మన్నా చర్చ్ నిర్వాహకులు పాస్టర్ జ్యోతిరాజు, సభ్యులు రూజ్వెల్ట్, నాగరాజు తదితర పెద్దలు ఘన స్వాగతం పలికారు. అనంతరం పాస్టర్ జ్యోతిరాజు, బిషప్ ఎలీజారాజుల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ప్రజలందరికీ క్రీస్తు ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, cluster incharge RNR Nageswararao, corporator Annapaneni Ravi, cluster incharge Godavalli Vasu, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు మనందరి తరఫున తెలియజేస్తున్నాను. Thank you.
పట్ల నమ్మకం ఉంది. Thank you అండి.
నాయకులందరూ పైకి వచ్చినట్లయితున్నాను. ఇంకా చాలామంది.
మీకు వందనాలు చెల్లిస్తున్నాం. 40 దివారాత్రులు నీ సన్నిధిలో మొరపెట్టి నీ బిడ్డలు ఇంకా బలపరిచి వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మా ముఖ్యమంత్రి గారి మంత్రులు ఇక్కడున్న వారు బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు నీ కావలి దూతలు వారి తోడుగా ఉంచి యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
నేను మీ అందరిలో ఒకనే, మీ కుటుంబ సభ్యుడిని. ఎందుకంటే అనేక పర్యాయాలు మన్నా చర్చికి రావడం జరిగింది. మన్నా చర్చితో ప్రత్యేక అనుబంధం కూడా ఉంది. అని ఈనాటి కార్యక్రమానికి ఏదైతే కొడాలి వినోద్ గారు అక్కడి నుంచి వచ్చారో ప్రత్యేకంగా ఆయనకి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. విజయ్ గారు, అలాగే అందరూ కూడా, మీరందరూ కూడా 40 రోజులు కూడా అది అందరూ కూడా ప్రజల యొక్క బాగుండాలనే ఉద్దేశంతో, శాంతి కోసం, అలాగే అందరూ కూడా సమాజ సేవ కోసం పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా 40 రోజులు ఏదైతే ఉపవాస దీక్షలు చేశారో మీ అందరి కొరకు ఆ ప్రభువు కూడా మీ అందరి పట్ల ఉంటూ మా యొక్క కొరకు మేము మంచిగా ఉండాలనే ఉద్దేశంతో, అలాగే మేము చేసే పనుల్లో ఆటంకం రాకూడదని మీరు ఏదైతే ప్రార్థించారో మీ అందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ బాగుండాలనే ఉద్దేశంతో కృషి చేస్తూ జరుగుతున్నాం. అలాగే మీ అందరి దీవెనలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏలూరు శాసనసభ్యులు వారు బడేటి చంటి గారు, అట్లాగే కార్పొరేషన్ పరంగా గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, మా అందరి చేతుల మీదుగా ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందించే శక్తి ఆ యేసు ప్రభు వారు మాకు ఇవ్వాలని చెప్పి ఈరోజు మీరు చేస్తున్నటువంటి ప్రేయర్లో చివరి క్షణం కూడా ఒకసారి తలుచుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషం. మీరు ఏ కోరికతో అయితే ఈ 40 రోజులు ఉపవాస దీక్ష చేశారో అది ఖచ్చితంగా ఆ యేసు ప్రభు వారి ద్వారా మీ అందరి కోరికలు నెరవేరాలని, వయసు పై పైన వారందరికీ కూడా ఆరోగ్యం చక్కగా ఉండాలని, ఉద్యోగం చేసుకునేవాళ్ళు, వ్యాపారం చేసుకునేవాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలని, మీరు ఏ కోరికతో అయితే, ఏ తలంపుతో అయితే మీరు ఈ దీక్ష చేశారో ఖచ్చితంగా యేసు వారు మీకు ఆ ఫలితాన్ని ఇస్తారు. చాలా సంతోషం. మరింత మంచి కార్యక్రమానికి జ్యోతిరాజు గారు, అట్లాగే ఎలీషారాజు గారు, రోజువేలు గారు, మరి కమిటీ సభ్యులందరూ కూడా మా అందరినీ కూడా ఆహ్వానించి ఇంత మంచి కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకున్నందుకు ఆ యేసు వారి చల్లని చూపు పాలకులైనటువంటి మా అందరి మీద ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దైవజనులందరి సమక్షంలో ఈరోజు 42 రోజులు 40 రోజుల దేశం కోసం ప్రజల కోసం చేసినటువంటి మీ దీక్ష పూర్తయిన సందర్భంగా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చర్చి వారికి, మన్నా చర్చి వారికి అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మహిమ గల ప్రదేశం. ఎందుకన్నానంటే మాది పక్కనే ఇల్లు. నా చిన్నప్పటి నుంచి ఈ చర్చి స్థాపించినప్పటి నుంచి చూశాను నేను. చిన్నగా స్టార్ట్ అయ్యి ఈ రోజున ఇంతమంది దైవజనుల మధ్యలో ఇంతమందితోటి వారు ఈ ఆర్గనైజేషన్ సమర్థవంతంగా నడుపుతున్నారంటే ఏదో శక్తి వాళ్ళ ప్రార్థనలో.